హాయ్ అండి, welcome back to Pochampally ikkat Weavers. వాళ్ళ చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. Rajkot patola saris and silk saris and everything సూపర్గా ఉండే పట్టు శారీస్ ఉన్నాయండి. చాలా చాలా మోస్ట్ బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మనం చూసేద్దాం. పట్టు చీరలు ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా మనం చూసేసి గోల్డ్ కలర్లో బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి శారీ. సూపర్గా ఉంది చూడండి, ఎంత బాగుంటుందో శారీ. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవాళ శారీస్ వచ్చేసి కంప్లీట్గా మనకు 6800 నుంచి 7500 రేంజ్లో వరకు శారీస్ చూస్తాము. ప్లీజ్ మీకు ఏమన్నా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేసి పింక్ చేసుకోండి. అండ్ చూస్తున్నారు కదా, ఇది పళ్ళు ఇలా వచ్చేసి బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి మ్యామ్, చాలా చాలా సూపర్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది శారీస్ అయితే. జస్ట్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలాంటి చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. మీరు శారీ నచ్చితే బుక్ చేసుకోవడమే మేడం, ఈజీ ప్రాసెస్ అండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ మనము సేమ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వేరియంట్ అండి. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే. వావ్ అనక తప్పదు మేడం, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది, పళ్ళు ఇలా వచ్చేస్తుంది. జస్ట్ మనకు శారీ ప్రైస్ వచ్చేసి మీకు చెప్పాను కదా ఇంత ముందుకు, ఆ ప్రైస్లో వచ్చేస్తాయండి. మీకు బ్లౌజ్ ఉంటే ఒక రేంజ్, బ్లౌజ్ లేకపోతే ఒక రేంజ్ లాగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా బ్యూటిఫుల్గా మనకు రస్ట్ కలర్లో వచ్చేసింది, బిస్కెట్ క్రీమ్ కలర్. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా వచ్చే శారీ ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా, ఓవరాల్గా చాలా బాగుంటాయి మేడం శారీస్ అయితే. శారీ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ శారీ ఇలా బ్లూ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది, జస్ట్ ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ అయితే. ఇవన్నీ కూడా పటోలా వేరియంట్ శారీస్ అండి, బ్యూటిఫుల్ ఇలా వచ్చేసాయండి శారీస్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మనకు పళ్ళు ఇలా అండ్ బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ వేరియంట్లో వచ్చేస్తుంది, పళ్ళు బ్లౌజ్ డిజైన్ వేరియంట్లో వచ్చేస్తుంది. చాలా చాలా చక్కగా ఉంటుందండి శారీ అయితే. మనకు దీంట్లో చాలా కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయండి. ఇలా చూడండి, ఒకటి ఇలాగా యాష్ కలర్లో, యాష్ కలర్ విత్ మనకు శారీ యాష్ కలర్లో అండ్ ఎక్స్క్లూజివ్గా బ్లూ కలర్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అన్ని ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటాయి. సేమ్ శారీ అంతా యాజ్ గా సేమ్ మనకు అన్ని శారీస్లో లాగానే ఇది కూడా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ శారీ ఇలా వచ్చేస్తుందండి, బ్యూటిఫుల్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మస్టర్డ్ విత్ ఆనంద కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కంప్లీట్గా గంగా జమున బార్డర్ వేరియంట్లో కూడా వచ్చేస్తుంది. ఇలా శారీ అంతా గంగా జమున బార్డర్ వేరియంట్లో ఇలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. జస్ట్ మనకు ఇందులో చాలా చాలా కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయండి.
శారీ నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసుకోండి మేడం. అంతకు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మీకు బెనిఫిట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఇట్లా బ్యూటిఫుల్గా one more beautiful colour combination అండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే కాంబినేషన్ అనేది మీకు తెలియాలి కదా మేడం. కంప్లీట్గా కడ్డీ బార్డర్తో నుంచి ఉండిపోతుంది శారీ అంతా. కడ్డీ బార్డర్ వేరియంట్ అండ్ శారీ ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా. ఇవి వచ్చి కూడా పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తాయి. ఇలా చూడండి, పళ్ళు బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది కంప్లీట్గా పింక్ కలర్ వేరియంట్లో. సూపర్గా ఉంది కదా, చాలా చాలా అందంగా ఉంటుంది పట్టు చీరలు అయితే. జస్ట్ మనకు ఇవాళ చూపించే శారీ అండి, ఆ రేంజ్లో మనకు 6800 నుంచి 7500 రేంజ్లో ఉన్నాయి. అండ్ 5800 నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు శారీ ప్రైస్ ఎంత అనేది నేను అప్డేట్ చేస్తానండి మీకు వాట్సాప్లో. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీకి వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో అండి విత్ ఆనంద కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉంది కదా శారీ అయితే. ఇలా మనకు బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషను. అండ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది శారీకి. శారీకి ఇలా పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా. చాలా చాలా అందంగా ఉంటాయండి పట్టు చీరలు. పోచంపల్లిలో ఇంకా చాలా బాగా అందంగా ఉంటాయి. ఇలా చూడండి మేడం, ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ప్లీజ్ అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి డిజైనర్ కలర్ కాంబినేషన్లో. ఇందాక చూసే అన్నీ కూడా మనకు ప్లెయిన్ కలర్లో చూసామండి. ప్లెయిన్ మనకు ప్లెయిన్ డిజైన్లో బాడీ ప్లెయిన్ వచ్చేసి డిజైనర్ మనకు బార్డర్తో వచ్చేసింది. ఇవన్నీ కూడాను మనకు డిజైనర్తో వచ్చేస్తాయి శారీస్. చాలా చక్కగా ఉంటాయండి శారీ. జస్ట్ మనకు శారీ అయితే మనకు 5800 నుంచి 7500 రేంజ్లో పడతాయండి శారీస్. స్క్రీన్ షాట్ తీసి పెడితే నా మొబైల్ నెంబర్కి నేను ప్రైస్ చెప్తాను మేడం. ఇలా వచ్చేస్తుందండి శారీ బ్యూటిఫుల్గా. సేమ్ అన్నీ కూడాను ఇలాగా వచ్చేసాయండి. చాలా బాగుంటాయి శారీస్. వావ్ అనకుండా తప్పదు మేడం, అంత బాగుంటాయి శారీస్. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సేమ్ యాస్టీజ్గా అన్ని శారీస్ కూడా అలాగే ఉంటాయండి. ఇలా చూడండి, అన్ని శారీస్ కూడా ఇలాగే ఉంటాయి. జస్ట్ శారీ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And beautiful colour combination.
చూసేయండి ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇవన్నీ కూడా మనకు రెడీగా ఉన్నాయండి. మీరు బుక్ చేసుకోవడమే, ఇమ్మీడియట్గా కొరియర్ చేసడం జరుగుతుంది. వావ్, అన్నీ కూడా బ్లౌజ్ శారీస్ అండి, విత్ బ్లౌజ్ వచ్చిన శారీస్. చాలా చాలా చక్కగా ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ ఇవన్నీ కూడా చాలా అందమైన కలర్ కాంబినేషన్స్. ఆనంద కానీ జిగ్జాగ్ డిజైన్ కానీ అన్నీ కూడా బాగుంటాయండి శారీస్. మీకు ఇది శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా చూడండి, ఆఫ్ వైట్లో మనకు ఇలా సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. చాలా చాలా బాగుందండి శారీ. మనకు చాలా డిజైన్ వేరియంట్స్ ఉన్నాయండి, బుక్ చేసుకోవడమే. ఇలా వచ్చేసింది శారీ అంతా బ్యూటిఫుల్గా. అండ్ ఇది రస్ట్ పింక్ అండి కలర్ కాంబినేషన్, చాలా చాలా అందంగా ఉంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, పింక్ కలర్ వేరియంట్. చాలా సూపర్గా ఉందండి శారీ అయితే. అంచెలు మనకు పింక్ కలర్లో గ్రీన్ కలర్లో ఇలా వచ్చేసింది శారీ. ఇలా ఎక్స్క్లూజివ్గా ఉంది శారీ అంతా, ఇలా ఎక్స్క్లూజివ్గా ఇలా చూడండి సూపర్గా ఉంటుంది శారీస్. అండ్ మనకు ఇవి వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి బ్లౌజ్ లేని చీరలు చూడండి, ఇవి బ్లౌజ్ ఉండవు, ఇవి కొద్దిగా రేట్ తక్కువలో వస్తాయండి. మనకి దీంట్లో బ్లౌజ్ ఉండదండి శారీకి. చాలా కలర్స్ అందుబాటులో ఉన్నాయండి చూడండి, చాలా చాలా ముద్దుగా ఉన్నాయి అసలు శారీస్ అయితే. అండ్ ఇలా వేరియంట్లో చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు రెడీగా ఉన్నాయండి షిఫ్ట్ చేయడానికి, బుక్ చేసుకోవడమే. మరొకటి చూడండి ఎంత బాగుందో, ఇలా చూడండి, గ్రే విత్ బ్లాక్ అండి, సూపర్ కలర్ కాంబినేషన్ కదా. అండ్ మరొకటి చూసేద్దాం. ఇదైతే సూపర్ అండి, చాలా చాలా సూపర్ అండి శారీ అయితే, చాలా అందంగా ఉంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి ఇప్పుడు చూపించిన శారీస్.
ఇప్పుడు చూడండి, జస్ట్ సూపర్ ఉంటాయండి. మీరు వాట్సాప్ చేసి ఫొటోస్ పెట్టమని అడిగినా కూడా నేను శారీస్ ఫొటోస్ పెడతాను. లేదు మీకు ఇవి నచ్చినట్టయితే ఇది ఇలా తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ మనకు శారీస్ అన్నీ ఇలా వచ్చేస్తాయి బ్యూటిఫుల్గా పింక్ కలర్ వేరియంట్లో అండ్ గ్రీన్ కలర్ బార్డర్తో సూపర్గా ఉంది కదా శారీ. ఇది బ్లౌజ్ శారీ అండి. జస్ట్ శారీ ప్రైస్ అన్నీ కూడా మీరు వాట్సాప్ చేస్తే నేను అప్డేట్ చేస్తాను మేడం. ఇలాగా అన్నీ కూడా మనకు 5800 నుంచి 7500 రేంజ్లో ఉన్నాయండి శారీస్. కొన్ని బ్లౌజ్ లేని ఉన్నాయి, కొన్ని బ్లౌజ్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్. ఇవన్నీ కూడా రాజ్కోట్ పటోలా శారీస్ అండి, చాలా అందంగా ఉంటాయి. జస్ట్ శారీ ఏదైనా నచ్చినట్టయితే మీ స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయడమే మేడం. ఇలా చూస్తున్నారుగా, నా మొబైల్ నెంబర్ 9392854853 అండ్ 9032398289. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. చూడండి, అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ పటోలా పట్టు శారీస్ అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కలర్ కాంబినేషన్ కానీ ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.